ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది బయలుదేరారంటే సత్య ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారని పిఎంఓ నుంచి కాల్ వచ్చింది ఉండాలి ఇక్కడికి ఎవరు వచ్చినా రాకపోయినా నేను పట్టించుకోను కానీ అతను మాత్రం రాకూడదు ఎవరు నేను చూసుకుంటాను వ్యక్తి గత పేరు కొంచెం గట్టిగానే వినబడుతుంది అతి తక్కువ టైంలో పార్టీలో పట్టు జనంలో ఆదరణ పొందిన మేధావి ఇతని గురించి రీసెర్చ్ చేస్తే దుబాయ్ ని హెడ్ క్వార్టర్ గా చాలా స్మగ్లింగ్స్ చేశాడని ప్రూఫ్స్ కూడా దొరికాయి ద మోస్ట్ డేంజరస్ అండ్ మిస్టీరియస్ Brahma. కాంట్రాస్ట్ తో డల్ ఫేస్ తో ఉన్న వ్యక్తిని ప్రజల్లో దేవుళ్ళ పేరు సంపాదించుకున్న పీకేఆర్ తన పక్కనే ఎందుకు పెట్టుకున్నాడు పైగా పార్టీకి ట్రెజర్ చేశాడు వీళ్ళిద్దరికీ ఏదో స్ట్రాంగ్ రిలేషన్ ఉంది గారు మీకోసం పీక్ కోసుకోమంటే కోసేసుకుంటాను సార్ కానీ ఆ సత్యమ చెప్పిందని బ్రహ్మని ఆపితే జనాల ముందు తలదీంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది బ్రహ్మ చెప్పు ప్రైమ్ ఇప్పుడే ల్యాండ్ అయింది ప్రోటోకాల్ ఇది బాగుంది వెళ్ళ పని మీద ఉండు ప్రమోషన్ మాత్రం పట్టించుకో అది ఐడియాలే కావాలి

న్వాయ్ వస్తుంది ఈ రూట్లో కార్లు ఏవి ఎలా చేయొద్దని పైనుంచి ఆర్డర్స్ ప్రోటోకాల్ కదా ఏం చేద్దామన్నా కాల్ కార్కే గాని నా కాళ కాదుగా. గోల టీఎం వచ్చిన అంత అడవుడి ఉండదే వచ్చేది బ్రహ్మ பிளபயமா Hilara. Ra. ra. i nen mi nana. Hilara nana. nana, nana ah, o no. ఫిఫ్టీ మెంబర్స్ అందరూ నెక్స్ట్ సీఎం నేనే అనుకుంటున్నారు ఆ మహానుభావుడా శిష్లూ వీల శ్రద్ధ దేవుడి దయ మన దేవుంది అలాగే నువ్వు కొంచెం గట్టిగా నా గురించి ఆలోచిస్తే అంటే కొంచెం అలా నన్ను సపోర్ట్ చేస్తే ఇది కరెక్ట్ ప్లేస్ కాదనుకో నేను అయ్యా తలకుని ఎవరు పెడతారో చెప్పండి కార్యక్రమం ప్రారంభిస్తాను రాహుకాలం వచ్చేస్తుంది తలకూరి ఎవరు పెడతారంటారేంటి పంతులు గారు మన పీకేఆర్ గారికి అల్లుడైనా కొడుకైనా అంత జయ కదా తనే పెడతాడు మీరు కానివ్వండి లేదు వర్మగారు మావయ్య కొడుకైనా కూతురైనా సత్యనే తనే పెడుతుంది అది కాదు ఆడపిల్ల అయితే నేనే పెడతాను నాన్న అని నువ్వు గర్వపడాలి కానీ ఆ గొప్ప లీడర్ కొడుకు నేనే అని ఎప్పుడు ఎవ్వరికీ చెప్పకూడదు ఏ హక్కు కోరకూడదు నువ్వు నా కడుపులో ఉన్నప్పుడు దేవుడు వచ్చి నన్ను అడిగారు నేను నీ భర్తని అందరి కోసం పుట్టించినప్పుడు నీ దగ్గరే పెట్టుకున్నావేంటి అని అప్పుడు నేనే మీ నాన్నని అందరి కోసం వెళ్ళమని చెప్పాను నిన్నటి వరకు రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఉన్న పీకేఆర్ రేపట్ రేపటి నుండి చరిత్రలో గుర్తుంచుకోవాల్సిన అధ్యాయంగా మారిపోయాయి లక్షలాది ప్రజల అశ్రు నయనాల సాక్షిగా శ్రీ పీకేఆర్ ఆత్మ అనంత లోకాలను చేరుకుంది దివంగత ముఖ్యమంత్రి పికెఆర్ ఆర్చితికి ఆయన పెద్ద కుమార్తె శ్రీమతి సత్యప్రియ అంతులేని దుఃఖాన్ని దిగమింగుతూ నిప్పంటించారు అంత్యక్రియలకు దేశంలోని అన్ని రాజకీయ పార్టీల ముఖ్యులు హాజరైన పికెఆర్ ఆత్మ బంధు అని పార్టీలో అందరూ అనుకునే బ్రహ్మ రాకపోవడం ఆశ్చర్యంగా ఉందని ప్రజలు అనుకుంటున్నారు లేకుండా గవర్నమెంట్ ని ఒంటరిగా ఎలా నడపగలనా అని చిన్న టెన్షన్ ఉండేది నాకు కానీ నువ్వు నా పక్కనే ఉంటే ఈ స్టేట్ ని ప్రశాంతంగా పాలించేస్తా నేను ఎప్పుడు ఉంటాను వరం గారు అవును ఇంకో డౌట్ నాకు నీ ఫ్రెండ్ గురించి ఒక విషయం అడగొచ్చా అడగండి ఇంత ఫండ్ ఉన్నవాడు ఇలాంటి దరిద్రమైన ప్లేస్ లో అంటే అదే ఇలాంటి సీక్రెట్ ప్లేస్ లో ఎందుకున్నాడు అని అర్థం కావట్లేదు గుడ్ క్వశ్చన్ మన దేశంలో ధైర్యంగా వెలుతుర్లో చేసే ఒకే తప్పు పాలిటిక్స్ మిగతా తప్పులన్నీ ఎంత సీక్రెట్ గా చేస్తే అంత మంచిది అందులో అబ్దుల్ నెంబర్ వన్ ఇక్కడ మీరు చూసే సగం మంది వాడికి పనిచేసే వాళ్ళు చుట్టూ వన్ కిలోమీటర్ రేడియస్ లో వాళ్ళ మనుషులే ఉంటారు మామూలు మనుషులే కాదు పోలీసులు రావాలన్నా పర్మిషన్ కావాలి